ఓ వ్యక్తి కుక్కలను పెంచుకుంటున్నాడు. అయితే వాటిని ఇంట్లో ఉంచి బయటకు వెళ్ళాడు. తిరిగి వచ్చి చూసేసరికి ఇంట్లో రెండు పెంపుడు కుక్కలు కనిపించలేదు. కానీ ఇంటి ముందు ఒక లేఖ కనిపించింది. అందులో ఉన్నది చూసి ఆ కుక్కల యజమాని షాక్ అయ్యాడు. ఆ పెంపుడు కుక్కలను కిడ్నాప్ చేశామని, వాటిని విడిచిపెట్టాలంటే 10 కోట్ల రూపాయలు చెల్లించాలని డిమాండ్ చేశారు. దీంతో ఆ వ్యక్తి పోలీసులను ఆశ్రయించాడు. స్విట్జర్లాండ్లో జరిగిన ఈ ఘటన ఇప్పుడు నెట్టింట తీవ్ర చర్చనీయాంశంగా మారింది. జ్యూరిక్ సమీపంలోని ష్లీరెన్కు చెందిన ఓ 59 ఏళ్ల వృద్ధుడు శునకాలను పెంచుకుంటున్నాడు. అతని వద్ద బొలోంకా జాతికి చెందిన రెండు పెంపుడు శునకాలున్నాయి. ఇటీవల అతను తన రెండు పెంపుడు కుక్కలను ఇంట్లోనే వదిలేసి బయటకు వెళ్ళాడు. తన పని చూసుకుని తిరిగి ఇంటికొచ్చాడు. అయితే ఇంట్లో చూసేసరికి తన రెండు శునకాలు కనిపించలేదు. అక్కడ మొత్తం వెతికాడు. తర్వాత బయటికి వచ్చి కూడా గాలించినా కనిపించలేదు. అయితే తన ఇంటి ఆవరణలో ఆ వృద్ధుడు ఒక లెటర్ చూశాడు. అది చదవగా అసలు విషయం తెలిసింది. ఎవరో దుండగులు రెండు పెంపుడు శునకాలను ఎత్తుకెళ్లి కిడ్నాప్ చేసినట్లు తెలిసింది. ఇక ఆ రెండు కుక్కలను విడిచిపెట్టేందుకు ఆ కిడ్నాపర్లు అడిగిన డబ్బులు వింటే షాక్ అవ్వాల్సిందే. ఆ రెండు కుక్కలను విడిచిపెట్టేందుకు 1 మిలియన్ స్విస్ ఫ్రాంక్లు, అంటే భారత కరెన్సీలో దాదాపుగా 10 కోట్ల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. అయితే అది చూసి ఆశ్చర్యపోయిన ఆ యజమాని అంత డబ్బులు తన వద్ద లేకపోవడంతో ఏం చేయాలో తెలియక దగ్గరలోని పోలీస్ స్టేషన్కు వెళ్లి ఫిర్యాదు చేశాడు. దీంతో కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టిన పోలీసులు ఆ ప్రాంతం మొత్తం గాలించారు. చివరికి ఆ పెంపుడు శునకాలను కిడ్నాప్ చేసిన నిందితుడిని పట్టుకున్నారు. అతని దగ్గరున్న రెండు శునకాలను గుర్తించి వాటిని సురక్షితంగా యజమానికి అప్పగించారు. దీంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. తాను ప్రాణంగా పెంచుకుంటున్న పెంపుడు శునకాలు తిరిగి దొరకడంతో ఆ వృద్ధుడి ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఇక ఆ నిందితుడిని అరెస్ట్ చేసి జైలుకు పంపించారు.